అన్ని దానముల్లోని కల్లా ఉత్తమమైన దానము ఏదంటే అన్నదానం అని చెబుతాం దానము అంటే అర్థం ఏంటి మన దగ్గర ఉన్నదాన్ని లేని వాడికి సమర్పించి వాడిని ఆదుకునేదాన్ని విధంగా ఉంటుంది పాత బట్టలు దానం చేయొచ్చా అని అడిగారు చాలా తప్పండి పాత బట్టలు కాదు ఇప్పుడు అనాథాశ్రమాసరణలు ఉంటాయి వృద్ధాశ్రమాలు ఉంటాయి వృద్ధాశ్రమంలోని వాళ్ళేదో కాస్త అంత పట్టిన అన్నం పెడుతున్నారు తిండి చూస్తున్న పెట్టిన తర్వాత వైద్యం ఏదో కొద్దిగా చేపిస్తున్నారు అలాగని చెప్పేసి వాళ్ళకి వస్త్రాలు పండగ పండగకి తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు ఉండవు అక్కడ అయితే మనకు చాలా బట్టలు ఉన్నాయి ఉన్నప్పుడు మనం వాడాము కొంచెం చిరగకుండా బాగా కొంచెం బాగా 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 జరిగిపోకుండా ఉండాలి కొద్దిగా నలిగినట్టుగా ఉండి మనకు చిన్నగా అయినా ఉన్నాయనుకోండి ఆ వస్త్రాన్ని వీళ్ళకి ఇస్తే వాళ్ళు ఆమ్లాదికరంగా తీసుకుని సంతోషకరమైన జీవితాన్ని పొందుతూ ఉంటారు అంటే వస్త్రదానం చేయమని చెప్పడం అనేది పురాతన కాలం నుంచి ఉంది వస్త్రదానం చేసినందువల్ల ఏంటంటే అన్న వస్త్రాదులకు లోటు లేని పరిస్థితిని పొందుతారా మీరు అనే ఒక దీవెనని ఇస్తారు కాబట్టి వస్త్రదానం ఎవరికైనా పాత బట్టల్ని ఇవ్వవచ్చు అలాగే నల్ల గొంగళ్ళు అంటే దుప్పట్లు నల్లగా ఉన్న దుప్పట్లు కొని బయట అరు బయటగా పడుకుని యాచమెత్తుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళ చెట్టు కింద అదే పడుకుంటారు వాళ్ళకి ఆ దుప్పట్లు దానం చేస్తే మనకి ఎంతో శుభకరమైన పరిస్థితులు వస్తాయి అలాగే ఆడవారు వస్త్రధారణ చేసినప్పుడు అంటే చిన్నతనంలోని ఒక గౌన్లు లాంటిది కొడతారు పెద్ద దిగిన తర్వాత లంగావాణి లాంటివి వేస్తారు ఇంకా పెద్ద దిగిన తర్వాత చీర లేదా పంజాబీ డ్రెస్ వేస్తారు ఈ యొక్క అన్ని కాలములలోనూ వస్తున్న ఈ వస్త్రములు ఈ అమ్మాయికి చాలా చాలేదు అంటే ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా మనం ఒక కొత్తది కొన్ని తెచ్చుకుంటున్నాం రెండు కొత్తవి తెచ్చుకుంటున్నాం అంటే ఓ రెండు పాతయ్య అవరుకోవాలి కావండి ఒక వస్తువు తెచ్చుకుంటున్నాం ఇంట్లో ఉందే ఆ వస్తువు పెట్టుకోకండి దాన్ని దానం చేయండి ఏ దానమైనా సరే మనిషికి పారమార్థ్యాన్ని కలిగించేది అంటే అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు పొందాలి అనుకుంటే దానంలో ఉన్నది అలాగే మహాకర్ణుడు కర్ణుడు అన్నవాడు మహాదానశీలి ఎంతటి దానమైనా సరే లేదనకుండా దానం చేస్తాడు అంతటి దానం చేసేవాడికి అర్జునుడు చూశాడు వాహ దాన కర్ణుడనే అంటున్నారు అందరూ ఎంత గొప్పగా చెప్తున్నారు దానార్జునుడు అన్నాడు ఆహా ధనార్జునుడా ధనార్జునుడు అర్జును చేస్తున్నానా నేను ధనాన్ని అడుక్కునేవాడిని అయిపోయినాను ధనార్జునుడు బాగలేదు ధన సవ్య చాచి అంటే రెండు చేతులతోటి దనాన్ని ఇచ్చేవాడు దాన సవ్య చాచి అనే పేరు తెచ్చుకోవాలి ఏం చేయాలి అని ఆలోచించాడు బావా అని కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి నేను అర్జునుడిని నేను దాన చెయ్యాలి దాన సవ్య చాచి అనే పేరు రావాలంటే దానం చేయాలి దానం చేయాలని నేను చేయాలి ఒక క్వశ్చన్ వేసాడు సరే దీనికి రెండు రోజులు సమాధానం చెప్తాను అన్నాడు శ్రీకృష్ణ కృష్ణ ఆ యొక్క ద్వారకా నగరంలోని ఒక కొండను సృష్టించాడు బంగారు కొండని బంగారు కొండను సృష్టించి అర్జునుడి నువ్వు దానం చేస్తానన్నావు కదా అగో బంగారు కొండ దానం చేశాను అర్జునుడు వారు దానం చేస్తున్నారని దండోరా వేశారు జానమాందరూ వచ్చేసారు ఈ రెండు నాలుగు మనుషులు పెట్టాడు కొట్టెత్తాడు బంగారం కొండని ఎంత ముక్కలు తెడు ఓహో ముక్క ఇచ్చేస్తున్నారు అందరూ వెళ్ళిపోతున్నారు నాలుగు రోజులు కొట్టాడు కొండ తాగలేదు ఏంటి బావ పని అంతా పోయింది ఈ దానం చేయడంతో సరిపోతుంది జ జనాలు ఏమనుకుంటున్నారో తెలియట్లేదండి ఇంక నేను చేయలేను అన్నాడు నువ్వు చేయలేవా అన్నాడు సరే అది సరే కర్ణుని గకేశాడు కర్ణ ఈ కొండ దాని దానం అన్నాడు ఆహా అన్న జనం వచ్చారు కర్ణుడు ఏమన్నాడు ఎవడికి ఎంతకాలం అంత పట్టుబడి మీరే కొట్టుకుని పట్టిపో పట్టుబడి అనుకుంటారు సాయంత్రం సరే కొడమైపోయింది అంటే దానం చేసే విధానంలో కూడా ప్రతి వ్యక్తి ఆలోచన విధానంతో చేయాలి కర్ణుడు దానశాలి అంటే కుడి చేతి ఎడమ చేతిలో ఉందే ఎడమ చేతుడు ఇచ్చేసేది కుడి చేతులకు మార్చలేదు కుడి చేతులకు ఎందుకు మార్చలేదు కుడి చేత్తే మంచిది కదా కుడి చేత్తేవచ్చు కదా ఎడమ చేతిలో ఇచ్చింది కుడి చేతులు వేసుకుంటే దాని మీద దృష్టి ఇంతకు ఎంతెందుకు తక్కువని కొన్ని తగ్గించేమో అందుకని ఏ చేతిలో ఉంటే ఆ చేతిలో దానం చేయాలి అలాగా వస్త్రాన్ని కానీ అన్నాన్ని కానీ లేకపోతే విద్యా విధానాన్ని కానీ విద్యాదానం మామూలుగా విద్యాదానం విద్యాదానాన్ని దానం చేయడం అలాగే మంగళసూత్రం దానం మంగళసూత్రాలు దానం చేసే పూర్వకాలం నాడు రాజులకి వస్తే ఎవరు పెళ్ళి అయినా వాళ్ళ ఇంటికి వస్తే పట్టు బట్టలు పెట్టి వాళ్ళకి మధుపర్కాలు అనేవారు మధుపర్కాన్ని ఇచ్చి బొట్లు ఇచ్చి మట్టిలిచ్చి పంపేవారు ప్రతి ధనవంతులు అందరూ ఈ రోజుల్లో ఎవరు చేయట్లేదు కాబట్టి దానం చేసే విధానాన్ని ఎట్టి పరిస్థితిలో అపభ్రంశం కాకూడదు ప్రతి వ్యక్తి దానాన్ని చే అలవాటు పడితే సత్శీలత సుసంపద కలుగుతాయి అనేది అక్షర సత్యం